బైంసా నుండి కామెల్ వరకు రోడ్డు వేయాలని ఖతిగాం గ్రామస్తులు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో భైంసా మాజీ market chairman Krishna, market director Thotaramu, Khatigam మాజీ సర్పంచ్ రాజు, గ్రామస్తులు దీక్షలో పాల్గొన్నారు.
ఎన్నో రోజుల నుంచి భైంసాకు ఆనుకొని భైంసాకు సంబంధించిన వ్యవసాయ భూములు, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా భైంసాకు ఆనుకొని ఉన్న ఖతిగాం గ్రామానికి రోడ్డు మరమ్మతు కోసము, రోడ్డు పనుల కోసము ఎన్నో రోజుల నుంచి గ్రామస్తులు వేచి చూస్తున్నారు. అదేవిధంగా ఈ రోడ్డు భైంసా నుంచి మొదలై ఇక్కడ కామోల్ లోస్రా మండల్ కనెక్టివిటీ రోడ్డు ఇది. కాకపోతే గత ప్రభుత్వంలో ఈ రోడ్డు పనులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. భైంసాకు ఆనుకొని ఉన్న ఈ డెవలప్మెంట్ ఇక్కడ ఇప్పుడు భైంసాలో ఎన్నో కాల్ కాలనీలు కూడా దీని గ్రామానికి ఆనుకొని ఉన్నాయి. మరి అదేవిధంగా స్థానికంగా స్కూళ్ళు, వ్యాపారవేత్తల జిన్నింగ్లు, జిన్నింగ్ మిల్లు ఇలాంటి ఎన్నో సౌకర్యాలుగా భైంసాకు అసౌకర్యంగా మారింది ఈ రోడ్డు. కాబట్టి గ్రామస్తులు ఇవాళకి రెండో రోజు రోడ్డు పనులు చేపట్టాలని నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానిక లీడర్సు, మరి అదేవిధంగా గవర్నమెంట్, మరి అదేవిధంగా అధికారులు తక్షణమే పరిశీలించి రోడ్డు పనులు స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మన గ్రామ సర్పంచ్, ఖతిగాం గ్రామ సర్పంచ్ గారు మరియు గ్రామస్తులు అందరికీ మేము మా తరపున సంఘీభావం తెలపడానికి విచ్చేశాము.